Telangana Times Newsకి స్వాగతం. నవీన్ యాదవ్ బెదిరింపు వ్యాఖ్యలపై RS ప్రవీణ్ కుమార్ స్పందించారు. ఇలా ఈయన మాట్లాడుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారని ఆయన అడిగారు.
బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి తమాషాలు వేసుకొని, ఇది నా ఇల్లు, జూబ్లీహిల్స్ నా ప్రాంతం, మీరు కాదు కదా, మీ బాసులు కూడా గల్లీలకి బయటికి పోలేరని చెప్పి వాడు కూడా మీ ఇల్లు కూడా, మీ గల్లీలు దాటరు, మీ ఇల్లు చూడరు.
ఎన్నడైనా బయట పడాల్సిందే కదా. నేను ఆయన కుల్లం కుల్లా బయటపడ్డాడు. బిడ్డ నేను తలుచుకుంటే జూబ్లీ నుంచి బయటకు వెళ్తే అయ్యే జాగీరా? నేను ఓపెన్ అడిగితే అయ్యే జాగీరా? ఏంది అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు మరి? ఎక్కడ పోయినారు పోలీసు వాళ్ళు? ఎందుకు సోమోటో కేసులు రిజిస్టర్ చేస్తారు? ఎందుకు మరి 506 క్రిమినల్ ఇంటిమిడేషన్ బుక్ చేయండి కేసు ఆయన మీద. మేము తలుచుకుంటే జైల్లోకి వెళ్ళి ఈ జూబ్లీహిల్స్కి వెళ్ళి బయటికి పోలేమంటే మరి ఆయన చూసుకుంటూ కూర్చున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళే మఫ్టీలలో మొత్తం కూడా ఈ నవీన్ యాదవ్కు ఇక వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మరి బీజేపీ వాళ్ళు ఎక్కడ పోయినరు? బీజేపీ వాళ్ళు నవీన్ యాదవ్ ఇద్దరు కలిసి ప్రచారం చేస్తూ ఉన్నారు. కుల్లం కుల్లా అర్థమవుతున్నది. అందుకొరకే మళ్ళొకసారి మేము మీ తెలంగాణ ప్రజలకు, ప్రత్యేకించి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు చెప్తున్నాం, మీరు ఇప్పుడే వీళ్ళు ఓటు వేయకముందే, అసెంబ్లీకి పోకముందే ఇంత రౌడీజం చేస్తూ ఉన్నారు. అసెంబ్లీకి పోతే రోజు వాళ్ళ ఇంటి ముంగట లైన్ కట్టాల్సి ఉంటుంది. వీళ్ళ పైల్వాన్లు వచ్చి మన బస్తీలలో తిరుగుతారు. ఇంతకుముందు ఒక మహిళ మేము తిరుగుతూ ఉంటాను, సార్ దయచేసి సీసీటీవీ కెమెరాలు పెట్టండి, ఇక్కడ గుండాయిజం ఎక్కువైంది, కేసీఆర్ గారు పోయినప్పటి నుంచి గుండాయిజం ఎక్కువైంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే మీరు అర్థం చేసుకోవాలి ప్రజలు ఎంత అభద్రతా భావం, మరి ముఖ్యంగా మహిళలు ఎంత అభద్రతా భావంతో ఉన్నారు. అందుకొరకు ఈ గుండాగిరి పోవాలన్నా, ఈ దౌర్జన్యం పోవాలన్నా కారు గుర్తుకే, బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి. మీరు చూస్తున్నారు బోరబండ, ఇదే బోరబండ సర్దార్ అనే ఒక వ్యక్తి బాబా ఫసీయుద్దీన్ ఆయనకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మీ ఇంట్లో గంజాయి పెట్టాలన్నారా అని అంటాడు. ఇంట్లో గంజాయి పెట్టాలన్నా అని ఒక మాజీ కార్పొరేటరు ధమ్కీ ఇస్తున్నాడు అంటే ఇప్పుడు కాంగ్రెస్ నుండి ఆయనకు గన్మెన్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి. రేపు వీళ్ళందరూ కూడా రేపు మన ఇళ్ళలో పెట్టేది గంజాయి, తిండి కాదు పెట్టేది. కేసీఆర్ గారు తిండి పెట్టిండ్రు, కేసీఆర్ గారు కేసీఆర్ కిట్లు ఇచ్చిండు, కేసీఆర్ గారు వీళ్ళందరి జీవితాలు బాగుండాలని ఉద్యోగాలు ఇచ్చిండు, ఇండ్లు ఇచ్చిండు, రైట్? సో వీళ్ళు ఏం చేస్తున్నారు, మన ఇళ్ళ గంజాయి పంపించి బిడ్డ నీకు ఎన్డీపీఎస్ కింద కేసు పెడతాం, గంజాయి కేసు పెడతాం అంటున్నారు. ఎక్కడ పోతున్నారు మరి? ఎందుకు ఆయన ఇంతవరకు అరెస్ట్ చేయలేదు? ఎక్కడ పోయినారు డీసీపీలు, ఏసీపీలు, కమిషనర్లు? సో ఇదంతా చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. అందుకొరకే అర్జెంటుగా ఎప్పుడెప్పుడు నవంబర్ 11 వస్తుందా ప్రజలు వెయిట్ చేస్తున్నారు. అందరూ జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా ఒక్కటే చేతులు జోడించి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ రోజు ఓటేయండి. మహిళలకు ప్రత్యేకించి ఎవ్వరికి భయపడకుండా ఇంటి నుంచి బయటకు వచ్చి మీరు సెకండ్ ఫ్లోర్లో ఉన్నారా, థర్డ్ ఫ్లోర్ ఉన్నారా, ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నారా అది లెక్క కాదు.